ఒక ప్రాముఖ్యమైన సంగతిని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అదేంటనంటే, ఈసారి కూడా మన ఎంఆర్ఓ గారైన శామ్యూల్ రాజు గారిని సంఘ పెద్దగా నిర్ణయించడం జరిగింది. అందరూ చప్పట్లు కొడుతూ ఆయన సాదరంగా ఆహ్వానిద్దాం.
ఏయ్, ఆయన ఒకసారి చూడు.
రే, అంకుల్తో ఒకసారి మాట్లాడదాంరా.
సరేరా.
అంకుల్,
ఏంటి నాన్న, ఏంటి సంగతులు?
నాకు బైబిల్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి అంకుల్, అందుకని.
బైబిల్లో డౌట్సా? షార్ట్గా సింపుల్గా చెప్పమంటావా, డీప్గా డీటెయిల్గా చెప్పమంటావా? షార్ట్గా సింపుల్గా అయితే ఇక్కడ అడిగాయి, డీప్గా డీటెయిల్గా అయితే ఇంటికి వచ్చాయి. ఏంటి నాన్న, ఏ డౌట్స్ ఉన్నాయన్నావు?
అదే అంకుల్, మీరు సంఘ పెద్ద కదా, సంఘ పెద్దని నియమించమని బైబిల్లో ఉందా లేదా అని.
అంతేనా?
ఇంకో రెండు మూడు ఉన్నాయి అంకుల్, ఇది క్లియర్ చేస్తే అవి అడుగుతాను.
తీతు ఒకటే చదువు.
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణంలోనూ పెద్దలను నియమించి నిమిత్తమే.
చూసావా, ప్రతి సంఘంలోనూ సంఘ పెద్ద నియమించబడాలి. సంఘ పెద్ద అన్నది సామాన్య విషయం కాదు. అపోస్తులు కూడా తమను తాము సంఘ పెద్దలుగా ప్రకటించుకున్నారు.
Okay Uncle.
okay uncle.
పెద్దల్ని బహుగా గౌరవించమని, సన్మానించమని కూడా రాయబడి ఉంది. పెద్ద అంటే ఆ రేంజ్ అన్నమాట.
నిజమే అంకుల్.
అందుకే చూసావా మొన్న ఈ పదవి కోసం ఎంత కాంపిటీషన్ అయింది. అయినా మనమే నెగ్గాం.
అవును అంకుల్.
అవును అంకుల్.
అంకుల్, నా నెక్స్ట్ డౌట్ ఏంటంటే, బైబిల్లో ఎవరిని ఏ పనికి నియమించాలన్నా వాళ్ళకు కొన్ని అర్హతలు నిర్దేశించబడతాయి కదా, సంఘ పెద్దల అర్హతల కోసం ఏమన్నా రాయబడిందా అని.
ఎందుకు రాయబడలేదు? తీతు మొదటి అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వరకు చదువు.
ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపారం విషయము నేరం మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడునై ఉన్న యెడల అట్టి వానిని పెద్దగా నియమింపవచ్చును. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లాభమును అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశా నిగ్రహం గలవాడునై ఉండి తాని హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగినట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధన గట్టిగా చేపట్టుకుని వాడునై ఉండవలెను.
చూసావా సంఘ పెద్ద గురించి ఎన్ని చోట్ల రాయబడిందో? ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఇంకా ఒకే ఒక్క డౌట్ ఉంది అంకుల్, కానీ అడిగితే మీరు ఏమనుకుంటారో అని.
ఏదైనా అడుగు నాన్న, క్షణాల్లో క్లియర్ చేసేస్తాను.
సంఘ పెద్దకు ఉండాల్సిన లక్షణాలు దేవుడు చెప్పాడు కదా, ఆ లక్షణాలు మీలో ఉన్నాయా? చెప్పండి అంకుల్. సంఘ పెద్దలు నియమించమని బైబిల్ చెప్పడం లేదు. అర్హత గలవారిని సంఘ పెద్దలుగా నియమించమని బైబిల్ చెప్తుంది. మీలో ఆ అర్హతలు ఉన్నాయా? చెప్పండి అంకుల్. సంఘ పెద్దగా నియమించబడ్డ మీరు ఈ లక్షణాలు కలిగి ఉన్నారా? అంకుల్, నేను మీకంటే వయసులో చిన్నవాడిని. మీరు నా మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను నా మాటలు చెప్పడం లేదు, దేవుని పక్షంగా నిలబడి వాక్యాన్ని చెప్తున్నాను. మీరు అనుమతిస్తే మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. సంఘాలు ఎందుకు అంకుల్ ఎలా ఉన్నాయి? ఎందుకు క్రైస్తవులు నానాటికి ఆత్మీయ స్థితిలో దిగజారిపోతున్నారు అంకుల్? దీనికి కారణం సాతాను కాదు అంకుల్, మనమే. ఆదిమ సంఘ కాలం నుండి సాతాను ఉన్నాడు. కానీ నాటి సంఘం పరిశుద్ధ మార్గంలో నడవగలిగింది. ఈరోజు ఎటు చూసినా సంఘంలో పాపాలు, దుర్బోధలే కనిపిస్తున్నాయి. నిజంగా కారణం మనమే అంకుల్. అర్హత లేని వాళ్ళు నాయకత్వ స్థానంలో ఉంటున్నారు, విశ్వాసులు అమాయకత్వంలో ఉంటున్నారు. అందుకే సాతాను సింహాసనం వేసుకుని మన సంఘాల్లో ఉంటున్నాడు. అంకుల్, మీకు వాక్యం తెలుసు. మీరు సంఘ పెద్దగా నిలబడాలనుకునే ముందు ఆ అర్హతలు మీకు ఉన్నాయో లేదో ఎందుకు ఆలోచించలేదు? ఇదేమి పంచాయతీ మున్సిపాలిటీ కాదు కదా అంకుల్. ఇది దేవుని సంఘం, దేవుని ఆస్తి. మీరెందుకు భయపడలేదు అంకుల్?
నీ ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు నాన్న.
అంకుల్, సంఘ పెద్ద అంటే గౌరవాన్ని కోరుకునే పదవి కాదు, కష్టపడి పనిచేసే బాధ్యత. దేవుడు సంఘ పెద్దలను నియమించండి అని రాయించింది చప్పట్లు కొట్టించుకోవడానికి, సన్మానాలు చేయించుకోవడానికి కాదు, పొగిడించుకోవడానికి, పదవుల కోసం పోట్లాడుకోవడానికి కాదు. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ప్రకారం సంఘంలోనికి ఎవరైనా దుర్బోధకులు ప్రవేశించి విశ్వాసులను చెడగొడుతుంటే సంఘ పెద్దలు వెళ్లి విశ్వాసులను కలిసి ఆ దుర్బోధల గురించి సంపూర్ణ వివరణ ఇవ్వాలి. మన సంఘస్థులు మార్మన్స్ కలుస్తున్నారని మీకు తెలుసు, సబ్బాత్ ఆరాధికులు కలుస్తున్నారని మీకు తెలుసు, నాలుగు నెలల క్రితం ఇద్దరు యవనస్తులు యెహోవా సాక్షులు కలిసిపోయారని కూడా మీకు తెలుసు. ఇప్పటికొచ్చి ఒక్కసారైనా చర్చిలో దుర్బోధల గురించి వివరించారా? సంఘస్థులను వ్యక్తిగతంగా కలిసి హెచ్చరించారా? అసలు వాళ్ళు ఏం బోధిస్తారో మీరు తెలుసుకున్నారా? వాళ్ళ బోధ గురించి అధ్యయనం చేశారా?
లేదు.
అంకుల్, ప్రతి సంఘం మీద ఈ దుర్బోధల దాడులు జరుగుతూనే ఉన్నాయి. కష్టపడి సంపాదించిన ఆత్మలను వారు దొంగిలిస్తూనే ఉన్నారు. రోజు రోజుకి ఈ శాఖలు అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి. కారణం ఏంటి అంకుల్? నేను చాలా బాధపడుతున్నాను అంకుల్. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయంలో పౌలు సంఘ పెద్దలను పిలిపించి ప్రభువు తన స్వరక్తం కార్చి సంపాదించిన సంఘాన్ని తోడేళ్ళ నుంచి రక్షించమని కన్నీరు కార్చి చెప్పాడు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అంకుల్?
సంఘాన్ని కాపాడవలసిన మేము నిద్రపోతున్నాం. తోడేళ్ళు వచ్చి గొర్రెలను ఎత్తుకెళ్ళిపోతున్నాయి. ఎప్పుడూ సంఘస్థుల దగ్గర ఎలా గుర్తింపు పొందాలనే ఆలోచనే కానీ సంఘాన్ని ఎలా కాపాడాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదు.
మీరేంటి అంకుల్? చాలామంది ఇలానే ఉన్నారు. అధికారం కోసం ఆరాటం, పొగడ్తల కోసం ప్రాకులాట తప్ప సంఘం కోసం శ్రమించి పెద్దలు కనిపించడం లేదు. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో సంఘస్థులు ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే సంఘ పెద్దలు వెళ్ళి ప్రార్థించాలని రాయబడింది. ఇప్పటికొచ్చి ఒక్కసారైనా సంఘస్థులకు బాగోకపోతే వెళ్ళి ప్రార్థించారా? వాళ్ళని ధైర్యపరిచారా? లేదు. ఏంటంకుల్ ఇది? మిమ్మల్ని అతిగా గౌరవించకపోతే ఫీల్ అవుతారు. కానీ బైబిలు బాగుగా పాలన చేసే పెద్దలనే ఎక్కువగా గౌరవించమంటుంది. ఎందుకు అంకుల్ మిమ్మల్ని ఎక్కువగా గౌరవించాలి? ఒకటో పేతురు ఐదో అధ్యాయం మూడో వచనంలో పెద్దలు మందపై అధికారం చూపక మందకు మాదిరిగా ఉండాలని రాయబడింది. మీలో అధికారం తప్ప మాదిరి నాకు ఎప్పుడూ కనిపించలేదు అంకుల్. నేను ఇంతకు ముందు వెళ్ళిన సంఘంలో పన్నెండు మంది సంఘ పెద్దలు. ఆ పన్నెండు మందిలో ఒక్కరు మాత్రమే మాదిరి కలిగిన వ్యక్తి. మిగిలిన పదకొండు మందిలో త్రాగుబోతులు ఉన్నారు, దుర్వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు, వివాహేతర సంబంధాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని సరిగ్గా పెంచలేని వాళ్ళు ఉన్నారు, కోపిష్ఠులు, డాంబికులు ఉన్నారు, సిగరెట్లు కాల్చేవాళ్ళు, ధనాపేక్ష కలిగిన వాళ్ళు, దోషకులు ఉన్నారు. వీళ్ళెవరూ కనీసం విశ్వాసులుగా పిలువబడ్డానికి కూడా అర్హులు కారు. అలాంటిది వాళ్ళు అక్కడ సంఘ పెద్దలు. వీళ్ళ వల్ల ఇంకొంతమంది చెడిపోయేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్పినందుకు నన్ను కొట్టి మరీ తరిమేశారు అంకుల్. మీకు వాళ్లకు ఒక ముఖ్యమైన తేడా చూశాను. వాళ్ళలో తప్పులు చెప్తే నన్ను తరిమేశారు. నేను మీలో తప్పులు చెప్తే మీరు తలదించుకున్నారు. మీ నుండి ఈ లక్షణాన్ని నేను నేర్చుకుంటున్నాను అంకుల్.
నిజానికి నాలో తప్పులు ఎవరైనా చెప్తే నాకు చాలా కోపం వచ్చేది. కానీ నువ్వు మాట్లాడుతుంటే నాకు నోటంట మాట రావటం లేదు. నీ ద్వారా దేవుడే నాతో మాట్లాడాడు. ఇప్పటికి కూడా నేను మారకపోతే నాకు నరకం తప్పదు.
అంకుల్, మీతో ఇంకొక విషయం మాట్లాడాలి.
చెప్పు నాన్న.
మీ అబ్బాయి సంఘంలో పరిచారకుడుగా ఉన్నాడు. చర్చిలో ఏ ఈవెంట్ జరిగినా వాలంటీర్గా ఉంటూ పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఒకడు పరిచారకుడుగా ఉండాలంటే అతడు పరీక్షించబడాలని, అతడు అనింద్యుడైతేనే పరిచారకుడిగా ఉండడానికి అర్హుడని బైబిల్ చెప్తుంది. మీ అబ్బాయిని ఎవరు పరీక్షించారు? ఎవరు అనింద్యుడని తేల్చారు? మీ అబ్బాయిని సినిమా థియేటర్ దగ్గర చూశాను, అమ్మాయిల కాలేజీ దగ్గర చూశాను. ఎప్పుడూ చర్చికి టైంకి రాడు. ఏ మూలన తగ్గింపు కనిపించదు. అలాంటి వాడిని పరిచారకుడిగా ఎలా నియమించారు అంకుల్?
అందరూ అంతే అంకుల్. ఒకటో తిమోతి మూడో అధ్యాయంలో ఎలాంటి వారిని పరిచారకులుగా నియమించాలో రాయించినా వాటిని ఎవరూ పట్టించుకోరు. అర్హత లేని వాళ్ళని మ్యూజిషియన్స్గా, క్వైర్ లీడర్స్గా, వాలంటీర్స్గా నియమిస్తున్నారు. వాళ్ళని చూసి ఇంకొంతమంది చెడిపోతున్నారు. ఏదైనా ఆఫీసులో చిన్న ఉద్యోగం కావాలంటేనే అర్హతలు అడుగుతారు. అదే సంఘం విషయానికి వస్తే ఎవరైనా ఏదైనా చేయొచ్చు. ఏంటంకుల్ ఇది? ఎటుపోతున్నాం మనం? బైబిల్ కులం, ఆస్తి, చదువుని చూడదు, ప్రవర్తనని చూస్తుంది. మనం ప్రవర్తనని చూడం, కులం, ఆస్తి, చదువును చూస్తాం. అందుకే అన్ని కోణాల్లోనూ దిగజారిపోయాం. సమాజంలో సాక్ష్యం లేని వారిగా ఉన్నాం.
స్టీఫెన్, నేను సంఘ పెద్దగా ఉండడానికి పనికిరాను. నేను విరమించుకుంటాను.
అంకుల్, మీరు సంఘ పెద్దగా ఉండకూడదనేది నా ఉద్దేశం కాదు. ఒక సంఘ పెద్ద ఎలా ఉండాలని బైబిల్ చెప్తుందో అలా మీరు ఉండాలనేదే నా ఉద్దేశం. మీ ప్రవర్తనలో లోపాలని సరిచేసుకోండి. మీ బాధ్యతను గుర్తు చేసుకుని సంఘంలోని లోపాలని సరిచేయండి. మిమ్మల్ని చూసి ఇతర సంఘ పెద్దలు కూడా ఇన్స్పైర్ అవ్వాలి. మేమేమైనా మిమ్మల్ని బాధపరిస్తే మాత్రం క్షమించండి అంకుల్.
నేనే నీకు thanks చెప్పాలనుకుంటే నువ్వు నాకు సారీ చెప్తావేంటి?